Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. స్పీకర్ను కలిసిన బీఆర్ఎస్ నేతలు. Nivas news. రాష్ట్రంలో పలు కార్యక్రమాల్లో రేవంత్ సర్కార్ తమ ఎమ్మెల్యేల పట్ల ప్రోటోకాల్ పాటించట్లేదని స్పీకర్ గడ్డం ప్రసాద్కు బీఆర్ఎస్ నేతలు ఫిర్యాదు చేశారు. మాజీ సీఎం కేసీఆర్ ఆదేశాలతో కేటీఆర్, హరీష్ రావుతో సహా బీఆర్ఎస్ నేతలు స్పీకర్ను కలిసి ఫిర్యాదు చేశారు. నిన్న ఓ కార్యక్రమంలో ప్రోటోకాల్ వివాదంలో మాజీ మంత్రి సవిత నిరసనకు దిగిన విషయం తెలిసిందే.